ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలను తీసుకున్న షర్మిల తన అన్నపై ఇంకా అలాగే ఆయన ప్రభుత్వం మీద విమర్శలతో విరుచుకుపడుతున్న సంగతి అందరికీ తెలిసిందే. తాజాగా ఆమె సాక్షి సంస్థలో తనకు సగం వాటా ఉందన్న విషయాన్ని ప్రస్తావించి కొత్త చర్చకు తెరతీశారు. ఆమెకు సగం వాటా ఉన్న సంస్థనే తన మీద విమర్శలు చేస్తూ బురద జల్లుతుందన్న వాదన వినిపిస్తున్న షర్మిలకు నిజంగానే వాటా ఉందా? ఉంటే అందులో నిజమెంత? చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఆమెకు సాక్షిలో భాగస్వామ్యం ఉందా అనే విషయం ఇప్పుడు ప్రశ్నగా మారింది. సాక్షిలో ఆమెకు సగం వాటా ఉందన్న షర్మిల ఈ విషయం మీద ఏం చెప్పారంటే,
ఆడపిల్ల అన్న ఇంగితం కూడా లేదా? వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తారా? ఇంకా సాక్షిలో సాక్షి అట ఇప్పుడు తెలంగాణలో నాతో కలిసి పనిచేసిన వాళ్లకు ఫోన్లు చేసి షర్మిలమ్మకు వ్యతిరేకంగా మీరు మాట్లాడితే మేము మీకు కవరేజ్ ఇస్తామని ఫోన్లు చేస్తున్నారు, వాళ్ళకు కవరేజ్ ఇస్తున్నారు. ఏ సాక్షి అయితే ఇప్పుడు నా గురించి ఇంత దూషణలు చేస్తున్నారో, ఇంత ఈ సోషల్ మీడియా అంతా ఇంతగా దూషిస్తున్నారో, ఇదే సాక్షిలో నాకు భాగం ఉంది. ఇదే సాక్షిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత భాగం ఉందో ఆయన బిడ్డ రాజశేఖర రెడ్డి బిడ్డకు కూడా అంతే భాగం ఉండాలని రాజశేఖర రెడ్డి గారు నిర్ణయించారు. ఇది రాజశేఖర రెడ్డి గారి నిర్ణయం.
ఆస్తిలో జగన్కు నాకు సమాన భాగం ఉండాలని తండ్రి వైఎస్ఆర్ గారు నిర్ణయించారు. తెలంగాణ రాష్ట్రంలో నాతో కలిసి పనిచేసిన వాళ్లకు సాక్షి సంస్థ నుంచి ఫోన్లు వస్తున్నాయి. ఇక నా గురించి వ్యతిరేకంగా మాట్లాడాలని అడుగుతున్నారు. వీటన్నిటికీ కాలమే సమాధానం చెప్తుంది. ఇవి షర్మిల అంటున్న మాటలు. అన్ని కథలని చూస్తా వైసీపీని అధికారంలో తీసుకురావడానికి 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేశా. నిజాల్ని మరచి సాక్షి పత్రిక ఇష్టం వచ్చినట్లు వార్తలు రాస్తుంది. వైసీపీ నేతలు ఏం చేసినా, సాక్షి పత్రిక ఏం రాసినా నేను అసలు భయపడే ప్రసక్తి లేదు, అస్సలు వెనక్కి తగ్గేది లేదు. సాక్షి సంస్థలో నాకు కూడా సగం వాటా ఉందని కామెంట్స్ చేశారు షర్మిల. షర్మిల మాటల్ని జాగ్రత్తగా పరిశీలిస్తే విషయం అర్థమవుతుంది. సాంకేతికంగా ఆమెకు సాక్షి సంస్థలో ఎలాంటి హక్కు లేదనే విషయం అర్థమవుతుంది. ఇక తన తండ్రి ఆస్తిలో సగాన్ని తనకు ఇవ్వాలని కోరారని ఆ అభిలాషను చెప్పిన షర్మిల ఇక్కడ ఒక విషయాన్ని మిస్ అయ్యారు. ఇప్పుడు దాకా రాని వాటా వ్యవహారం ఇప్పుడు ఎందుకు వచ్చినట్లు అన్నది ప్రశ్న. సాక్షిలో సగం వాటా అనేది మాట్లాడుకోవడానికి పనికొస్తుందేమో తప్పించి ఆమెకు ఎలాంటి అధికార హక్కు లేదనేది మర్చిపోకూడదు. సాక్షి సంస్థ పెట్టిన మొదటి నుంచి చూస్తే ఒక్కరోజు కూడా, ఒక్కరోజంటే ఒక్కరోజు కూడా ఆమె మీడియా సంస్థకు వెళ్ళిన దాఖలాలు లేవు. అలాంటప్పుడు ఇప్పుడు సగం వాటా ఉందన్న మాటల్లో అర్థం లేదన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇటువంటి కామెంట్స్తో తనను తాను చులకన చేసుకునే కన్నా కొంచెం జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం ఉందంటున్నారు.